Total centers 60. 72 center, 72 center state.
Total centres. Okay, good evening అండి.
Start.
Good evening అండి. హైకోర్టు వారు అన్ని క్యాడర్స్ కూడా ఎగ్జామ్స్ పెడుతున్నారు, స్టాఫ్ ఎగ్జామ్స్. అది 20th August నుండి 24th August వరకు ఎగ్జామ్స్ ఉంటాయండి. 3 షిఫ్ట్స్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. వెస్ట్ గోదావరి అంటే ఏలూరు వచ్చేసరికి 20th నుండి 23rd వరకు సిద్ధార్థ క్వెస్ట్ సిబిఎస్ఈ స్కూల్లో జరుగుతుందండి. అయితే 23rdలో మాత్రం థర్డ్ షిఫ్ట్ ఉండదు, first shift, second shift exams జరుగుతాయి. అలాగే సిఆర్ఆర్ రెడ్డి కాలేజ్ అంటే ఇంజనీరింగ్ కాలేజ్లో 23rd, 24th అది రెండో సెంటర్ అండి. 2 డేస్ మాత్రమే అక్కడ ఆ రెండో సెంటర్లో ఎగ్జామ్ ఉంటుంది, in addition to first centre. అంటే సిద్ధార్థ క్వెస్ట్ సిబిఎస్ఈ స్కూల్తో పాటు ఇవి కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. భీమవరం వచ్చేసరికి డిఎన్ఆర్ కాలేజ్ ఉంది కదా, అక్కడ 23rd, 24th ఆ 2 డేస్ కూడా ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఇకపోతే మాకు హైకోర్టు వారు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, అవి స్ట్రిక్ట్గా కంప్లై చేయాలి. ఎగ్జామ్ జరిగేటప్పుడు ముందుగా 1.5 అవర్స్ ముందే క్యాండిడేట్స్ని అలౌ చేస్తారు సెంటర్కి. 15 మినిట్స్ ఎగ్జామ్ స్టార్ట్ అవ్వడానికి ఉంది అనగా గేట్స్ క్లోజ్ చేస్తారండి. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఓపెన్ చేయడం జరగదు. ఈ లోపల అన్ని స్టూడెంట్స్ వచ్చి వాళ్ళు ఎగ్జామ్ రాయడానికి ప్రిపేర్డ్గా ఉండాలి. అలాగే వాళ్ళు హాల్ టికెట్లో ఏ విధంగా ఐడి ప్రూఫ్ పెట్టారో అది తీసుకొని రావాలి, ఒరిజినల్ హాల్ టికెట్. ఎప్పుడైనా ఏదైనా కారణం వల్ల తీసుకురాలేకపోతే photo copy of hall ticket అనేది తీసుకొని రావాలి. వాళ్ళకి ఐడెంటిటీ ప్రూఫ్ అనేది ఖచ్చితంగా తీసుకొని రావాలండి. ఇకపోతే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసేటప్పుడు టెక్నికల్ ఇష్యూస్ ఏమైనా వచ్చాయనుకోండి, వాళ్ళు హెల్ప్ డెస్క్ ల్యాండ్లైన్ నెంబర్ ఉంది, 08632372752. ఈ ల్యాండ్లైన్ ద్వారా వాళ్ళు సంప్రదిస్తే హాల్ టికెట్ డౌన్లోడ్లో టెక్నికల్ ఇష్యూస్ వస్తే వాటి ద్వారా దీని ద్వారా వాళ్ళు తీసుకోవచ్చండి. మళ్ళీ మెయిల్ ఐడి కూడా ఉందండి, helpdesk-hc-ap@aij.government.in. దాని ద్వారా టెక్నికల్ ఇష్యూస్ వచ్చినప్పుడు candidates they can take help. అయితే ఇవన్నీ కంప్యూటర్తో ద్వారా ఎగ్జామ్ రాయాలి కాబట్టి దీనికి వైవా వసి ఉండదండి. కానీ stenographer grade 3, typist, copyist, driver ఈ పోస్టుల వరకు వచ్చేసరికి స్కిల్ టెస్ట్లు అండి ఇవన్నీ. స్టెనోగ్రాఫర్ అంటే స్కిల్లే, డ్రైవర్ స్కిల్లే, కాపీస్ట్, ఇవన్నీ ఈ టెస్ట్లకు మాత్రం ఫర్దర్గా మళ్ళీ ఉంటుందండి.
కాకపోతే ఫిజికల్లీ ఛాలెంజ్ ఉంటారండి, పర్సంటేజ్ వాళ్ళ సర్టిఫికేట్ అవి తీసుకొని రావాలి. వాళ్ళ వరకు వాళ్ళు స్క్రైబ్ కావాలని వాళ్ళు రిక్వెస్ట్ పెట్టుకుంటే టీసీఎస్ సెంటర్ ఇన్ఛార్జ్ ఉంటారు కదా, వాళ్ళే దాన్ని టేకప్ చేసి వాళ్ళ స్క్రైబ్ని ప్రొవైడ్ చేయడం అంటూ జరుగుతుంది. ఎప్పుడైనా సరే ఈ ఐడి అంటే హాల్ టికెట్ మీకు ఇందాక చెప్పినట్టుగా హాల్ టికెట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, అది మా ఆఫీసర్స్ ఉంటారండి అబ్జర్వర్స్గా. ప్రతి సెంటర్లో కూడా మేము ఎవ్రీ టైము వేస్తాం. టోటల్గా స్టేట్ అంతా కలిపి 72 సెంటర్స్ ఉన్నాయండి. ఎంటైర్ స్టేట్ డిస్ట్రిక్ట్స్ ఒక్కొక్క డిస్ట్రిక్ట్లో ఒక్కొక్క ఇలా ఉంటాయి. అన్ని సెంటర్స్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాబ్లం వస్తే మా అబ్జర్వర్ దగ్గర ప్లేస్ చేస్తే వాళ్ళు అంతా వెరిఫై చేసి చేస్తారండి. పర్మిషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫైనల్గా హైకోర్టు వారు కమిటీ వారు ఇచ్చిన డెసిషన్ ఫైనల్ కంక్లూజన్ ఉంటుందండి. అది వ్యాలిడే కాదండి. ఎగ్జామ్ పర్మిషన్ ఇవ్వడానికి అబ్జర్వర్ చూసుకుంటారు, ఏమైనా వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారం జరుగుతుంది. సో ఈ టైమింగ్స్ వరకు వచ్చేసరికి మార్నింగ్ 9 నుండి 10:30 వరకు అండి. అయితే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ ఉంటారు కదా, వాళ్ళ పర్సంటేజ్ డిజేబుల్డ్ పీపుల్ ఉంటారు, వాళ్ళకి ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటుందండి మార్జిన్, వాళ్ళు 11 వరకు. అలాగే 12:30 నుండి 2 PM వరకు ఒక ఎగ్జామ్ ఉంటుంది, ఒక షిఫ్ట్. 2 PM నుండి 2:30 వరకు వాళ్ళకి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇవ్వడం జరుగుతుంది. 4 నుండి 5:30 వరకు ఒక ఎగ్జామ్ ఉందండి. వాళ్ళ వరకు వచ్చేసరికి 4 నుండి 6 వరకు ఉంటుంది. హాఫ్ అన్ అవర్ మార్జిన్ వాళ్ళకి ఎక్సెస్ఫుల్, ఎందుకంటే స్క్రైబ్ రాయాలి వాళ్ళ ఎగ్జామ్స్, అందువల్ల అండి. సో అన్నీ కూడా మేము కొన్ని ప్రికాషన్స్ ఏంటంటే హైకోర్టు వారు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం ఈ ఎగ్జామ్ టైంలో కరెంట్ అంటే పవర్ సప్లై ఎక్కడా కూడా బ్రేక్ లేకుండా కంటిన్యూస్గా వస్తుందండి. దానికి రిలేటెడ్ కరస్పాండెన్స్ అంతా చేయడం జరిగింది. అలాగే ఎగ్జామ్ బిగిన్ అయిన దగ్గర నుండి ఎండ్ చివరి వరకు కూడా పోలీస్ బందోబస్తు అంటూ ఉంటుందండి. ఏ సెంటర్లో అయితే ఆ సెంటర్లో వాళ్ళు వస్తారు. అలాగే ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేకుండా అథారిటీస్ కన్సర్న్ ఆఫ్ ఆర్టీసీ వాళ్ళకి కరస్పాండెన్స్ చేసాము. They will take steps. వాళ్ళంతా స్టూడెంట్స్కి ఇబ్బంది లేకుండా బస్సెస్ రన్ చేయడం అది జరుగుతుంది. ప్రతి సెంటర్కి కూడా మనకి మీకు ఆల్రెడీ చెప్పాను కదా, 20th నుండి 23rd వరకు ఒక సెంటరు, అలాగే 23rd 24th రెండో సెంటర్లో కూడా ఉంటుందండి. ఇక్కడ మా ఆఫీసర్స్ని మేము పోస్ట్ చేయడం డెప్యూట్ చేస్తున్నాం. ఆ ఎగ్జామ్ టైంలో వాళ్ళు అక్కడే ఉంటారు, త్రూ అవుట్ అంతా అబ్జర్వ్ చేస్తుంటారండి. అలాగే డిఎన్ఆర్లో 23rd 24th అక్కడ కూడా ఆఫీసర్స్ని డెప్యూట్ చేసి వాళ్ళు అక్కడ ఎగ్జామ్ అంతా స్మూత్గా జరిగేటట్టుగా చూసుకుంటారండి.